ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ బంగారు తాబేలును తాకమ్మా. కూర్మావతారంలో ఉన్న విష్ణువు ఊహించని అదృష్టాన్ని కల్పించబోతున్నాడు. కాబట్టి నేను చెప్పేటువంటి నా మీద నమ్మకం ఉంటే తక్షణమే ఈ బంగారు తాబేలును తీసుకోమ్మని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. బాబాగారు ఎంత గొప్ప స్థానంలో ఉంచారో మరి ఈరోజు బాబాగారు చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారు. నమ్మకంతో శ్రద్ధగా ఆలకించి చూద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలని అనుకుంటున్నారో, మన జీవితంలో రాబోతున్న ఆ అదృష్టం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ 1వ తారీఖు మనం ఏం చేయాలి, బంగారు తాబేలును తాగితే ఏం జరుగుతుంది, అసలు కూర్మావతారంలో ఉన్న విష్ణువు మనకు ఏం చెప్పాలని అనుకుంటున్నారో, మన జీవితం ఎలాంటి మార్పు రాబోతుందో తెలుసుకోవాలంటే బాబాగారు అందించే ఈ సందేశం ఖచ్చితంగా విని తీరాల్సిందే తల్లి. ఈరోజు అమ్మ నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. నీ జీవితంలో ఊహించని అదృష్టం కలగబోతుంది. నువ్వు ఎంతో సంతోషిస్తావు. ఎన్నో రోజులుగా నా ముందు కూర్చొని ఏడుస్తూ అడుగుతున్నావు ప్రశ్నలకు నీకు సమాధానం దొరుకుతుంది తల్లి. ఈరోజు కూర్మావతారంలో ఉన్న విష్ణువుని తాకమని చెప్పాను. ఎందుకు అంటే విష్ణు భగవానుడు నీకు నేర్పించే పాఠాలు ఎంతో గొప్పగా ఉంటాయి. నిన్ను ఉన్నత శిఖరాల్లో నిలబెట్టడాలని ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపారు. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విని అలాగే నడుచుకో, ప్రయత్నం చెయ్యి. నీ జీవితం చక్కగా మారుతుంది. ఈరోజు అనుకున్నది సాధించలేదు అని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు. కానీ అనుకున్నది సాధించే సమయం ఆసన్నమైంది. నీకు ఇంకా అది అర్థం కావటం లేదు తల్లి. దానికోసమే ఎంతో ఆరాటపడుతున్నావు. ఎన్నో రోజులుగా ఒకే ప్రశ్నని అడుగుతూ వస్తున్నావు. ఈరోజు ఈ వీడియో ద్వారా నీకు సమాధానం దొరుకుతుంది చూడు తల్లి. నీతో స్నేహం చేసిన వాళ్ళందరూ కూడా మంచివారు అని నువ్వు అనుకోవద్దు. నిన్ను ముంచేవారు కూడా ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే కొన్ని తలనొప్పులు వారి వల్లే నీకు వచ్చాయి. వాటిని దూరం చేసుకోవాలి అంటే నేను చెప్పినట్టు చెయ్యి. నిజంగా నీ జీవితం మారుతుంది తల్లి. కొందరితో ఎంతకాలం పరిచయం ఉన్నా ఏమీ చెప్పుకోలేకపోతాం. కానీ కొందరితో మాత్రం పరిచయం అయిన కొంతకాలానికే అన్నీ పంచుకుంటూ ఉంటాం. అంటే మనసుకు కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం కావాలి. నీకు అలాంటి పరిచయం ఏర్పడే నేను చేస్తాను. అతి తొందరలో నీకు ఆ బంధాన్ని దగ్గర కాబోతుంది. ఆ బంధమే నీకు జీవితకాలం తోడుగా ఉంటుంది. ఎవరో చెప్పారు కానీ కాలంతో పాటు మనుషులు కూడా మారుతారని, అది చాలా వాస్తవం. కానీ అది పెద్ద తప్పు. మారిన వాళ్ళది కాదు, మారకుండా పిచ్చిగా వాళ్ళనే తలుచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళది తప్పు. ఎందుకంటే ఈ లోకమే అంతా ఒక బంధం కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ బంధం దగ్గరైతే బాగుంటుందే అని మనస్ఫూర్తిగా ఆరాటపడుతుంది. ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. ఆ భగవంతుడు ఎల్లకాలం నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఏ భగవంతుని ముందు కూర్చొని ఏడుస్తూ మదనపడుతూ ఆరాధిస్తూ ఉన్నావో ఆ భగవంతుడే ప్రతి క్షణం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉంటాడమ్మా. మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా వదుల్చుకోవాలని అనుకునేవారు మనల్ని బాధ పెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి వారైనా సరే మన చుట్టూ ఉన్న వాళ్ళు కనీసం ఒక్కొక్కసారి మనల్ని ఎంతగానో ఓదారుస్తారు. అలాంటి వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండటమే మంచిది. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనకాల బాధను అర్థం చేసుకుంటున్నారు. అలాగే మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటల్లోనూ తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండటమే మంచిది. నాకు బాధ కలిగితే నీకు చెప్పుకోవచ్చు అనుకుంటున్నాను, కానీ నువ్వే బాధ పెడుతుంటే ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు బాబా అని నువ్వు నాతో అనవచ్చు తల్లి. నీ కర్మ నిన్ను దూరంగా వదిలి వెళ్ళిపోవాలి అంటే నువ్వు వాటిని అనుభవించి తీరాల్సిందే. కొన్నిసార్లు నీకు తెలియకుండానే నువ్వు తప్పులు చేస్తూ ఉన్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అని మురిసిపోతున్నావు. ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూస్తేనే వాళ్ళు అసలు మనస్తత్వం నీకు అర్థమవుతుంది తల్లి. బతిమిలాడి ఎవరినీ కూడా నీ జీవితంలో ఉండాలని కోరుకోవద్దు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా ఎదుటివారి మనసు నుండి రావాలి. అలా బ్రతిమిలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా నీ మనసు పడే ఆవేదన, మోస్తున్న బాధ నువ్వు తెలిసినా సరే వారికి అర్థం కాదు తల్లి. నీ బాధకు కారణమైన వారిని ఎప్పటికైనా సరే నువ్వు దూరం ఉంచితేనే మంచిదవుతుంది. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఇంకెవరు నీతో పంచుకోకపోవచ్చు, కానీ ఈ భగవంతుడు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు. నువ్వు బాగుంటే ఆనందించేది ఆ భగవంతుడు ఒక్కడే. ఎప్పుడైతే నువ్వు ధర్మంగా న్యాయంగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు సదా తోడుంటాడు. నా బాధకు కారణం నువ్వు మాత్రమే కాదు, నేను కూడా. ఎందుకంటే నువ్వు నీలానే ఉంటావు. నేను నీ గురించి ఎక్కువగా ఊహించుకునే ఎక్కువ ఆశలు పెంచుకుంటున్నాను. అది ఖచ్చితంగా నా తప్పే అని నువ్వు ఏదైనా ఒక బంధం ముందు నిలదీస్తే ఆ బంధం చెప్పే సమాధానం ఒకటే తల్లి. నమ్మడం, నమ్మించడం, మోసపోవడం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఎవరు చేసుకున్న కర్మఫలాలు వారికి బాధ పెడతాయి. అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు బాధపడుతూ బాధ నీకు చెప్పినా కూడా వ్యర్థమే అని నువ్వు నిర్ధారించవచ్చు. నువ్వు మాట్లాడాలని మనసులో ఉన్నా కూడా మాట్లాడాలి అనే ఆలోచనను చంపుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో ఎవరికీ తెలియదు. కాబట్టి అందరితో అన్నీ పంచుకోవడం కంటే కొందరితో నీ బాధను పంచుకోవడం మంచిది. కొన్ని బాధలు ఎలా ఉంటాయి అంటే గుక్కుపట్టి ఏడవాలనిపిస్తుంది, కానీ ఏడవలేం. ఎవరితోనైనా బాధ మొత్తం పంచుకోవాలని అనిపిస్తుంది, కానీ ఎవరితోనూ చెప్పుకోలేం. మనలో మనమే నలిగిపోతూ ఉంటాం, మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అలాంటి బాధ వస్తే తప్పకుండా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోవద్దు తల్లి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధను ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధలు వెంటనే దూరం చేస్తాయి. అది నీకు ఎంతో శ్రేయస్కరం తల్లి. ఈ రోజున నీ నమ్మకంతో కూర్మావతారంలో ఉన్న విష్ణువువి అంటే బంగారు తాబేలును తాకావంటే నీ జీవితంలో అదృష్టం కలగబోతుంది. ప్రతిరోజు నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి. ముఖ్యంగా డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోవాలంటే నువ్వు ఒక తాబేలును ఇంటికి తెచ్చుకొని దానిని ఒక చిన్న గిన్నెలో వేసి నిండుగా నీళ్లు పోసి ఉంచు. జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే కూర్మావతారంలో ఉన్న విష్ణు భగవాన్ని ఆరాధించు. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే దూరం చేస్తాడు తల్లి. జీవితంలో కష్టకాలంలో కూడా మనకి జరిగే ఏకైక మంచి ఏమిటో తెలుసా?
అలాంటి సమయంలోనే మన అనుకున్న వాళ్ళందరూ అసలు రంగులు బయటపడతాయి. అప్పుడు నువ్వు ఏ విధంగా బతకాలో గుణపాఠం అవుతుంది. మనసు నిండా కుళ్ళు పెట్టుకొని మంచిగా పైకి మాటలతో నటించడం బాగా అలవాటయింది ఈ రోజుల్లో ఉన్న మనుషులకు. అలాంటి వారితో ఎలాంటి దుఃఖము సుఖము నువ్వు పొందలేవు. కాబట్టి సుఖమైన సంతోషమైన దుఃఖమైన భగవంతుని ముందు కూర్చొని ఏదైనా సరే చెప్పుకో, దానికి తగిన పరిష్కారం నీకు దొరుకుతుంది. పనికి మాలిన బంధాలను బంధుత్వాలను ఎప్పుడూ వదిలేస్తావో అప్పుడే నీకు మనశ్శాంతి మనకు కలుగుతుంది. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతారు తల్లి. ఏ క్షణమైనా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎవరినీ బాధ పెట్టకు, నొప్పించకు. నువ్వు ఏది అన్నా సరే అది నీ సాయికి గుచ్చుకున్నట్లే, నువ్వు సాయిని అన్నట్లే, అది గుర్తుపెట్టుకో. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళను బాధ పెట్టేలాగా మాట్లాడకూడదు. ఒక్కసారి దూరమైతే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందన్నది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు, మోసపోతావు. ఎవరి కోసమో ఆలోచించకూడదు, వాళ్ళకే అలసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వకూడదు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరినీ ప్రశ్నించకు, శత్రువులు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గిస్తే నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. మనం ఏదైనా మౌనంగా భరించినంత కాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్న వేస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా కూడా అక్కడితో మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టేస్తారు. నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు, ప్రేమ లేని చోట ఆశపడవద్దు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడవద్దు, నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించవద్దు, నిన్ను దూరంగా పెడుతున్న వారికి దగ్గరవ్వాలని ప్రయత్నం చేయకు, వద్దు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో నీ భావాల్ని పంచుకోవద్దు, నీది కాదని దేనిపైన ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.